హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ ఈ రోజు అయితే అర్ధరాత్రిలో క్యాంపింగ్ వీడియో చేయాలనుకుంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్,
అలాగే సామాన్ కూడా సిద్ధంగా పెట్టుకున్నాం మేము.
సామాన్లు పెట్టేసినాం మేమైతే.
ఈ రోజు అయితే ఎక్కడ అది క్యాంపింగ్ వీడియో చేయాలి అనుకుంటున్నాం. అయితే మాకైతే అది డిసైడ్ చేసి చేసుకోలేదు. అది మేము ఎక్కడికైతే ఎక్కడికి ఎక్కడికి పోతామో ఏ ఏ చోటుకు అది కూడా బాగా దూరం పోవాలి.
ఇప్పుడైతే మనం పోంగ టైం వచ్చేసి ఇంకా
అదైతే మీరైతే మీరైతే తప్పకుండా అయితే చూడాల్సింది ఈ వీడియో అయితే నేనంటే అంటున్నా. అలాగే ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నాం.
ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఎనిమిది పన్నెండు నిమిషాలు అవుతుంది ఫ్రెండ్స్.
బాగానే టైం కూడా ఓవర్ అయిపోయింది ఈ రోజు అయితే.
కనబడుతుంది అనుకుంటా. ఇవాళ అయితే బాగా ఓవర్ అయింది.
ఇక్కడ చాగినాం. ఇక్కడ ఉన్నాడు మన వాళ్ళు అయితే
ఇక్కడ వచ్చినాం మనమైతే ఈసారి ఎక్కడికి ఆగినామంటే తోగాడు ఉన్నాం మేమైతే ఆగినాం ఇక్కడైతే.
చూస్తున్నారు కదా, ఇంకా దారి పంట ఉన్నాం ఫ్రెండ్స్.
ఇంకా పోయేది చాలా దూరం ఉన్నది.
చూస్తున్నారు కదా, ఊళ్ళో అయితే కనబడుతున్నాయి. ఆడ ఇటున్నది మా ఊరైతే కనబడుతుందా? చీకట్లో లైట్లు పెద్దగా లేవు మా ఊళ్ళో. ఈడికైతే వచ్చి ఆగినాం
ఇక్కడైతే అసలు ఆగినాం. ఇంకా పోయేదైతే ఇంకా చాలా ఉంది పోయేది మీ ఇంకా ఇక్కడైతే ఆగినాం.
ఫ్రెండ్స్. మనల్ని అయితే నడుస్తున్నారు, చీకట్లో కనబడుతుందా? ఎక్కడికైనా కాదాం, దగ్గరికైనామా?
ఇంకా ఇంకా పోయేదైతే ఇంకా దూరం ఉంది. మనమైతే ఈసారి అయితే చేయాల్సిందే జర్నీ నైట్లో. ఇప్పుడైతే చేసుకోలేదు, ఈసారి చేద్దాం. ఎక్కడ దాకా పోతామో పోతాం.
మనమైతే ఈరోజు క్యాంపింగ్ వీడియో అయితే చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, అర్ధరాత్రి అయితే మనమైతే క్యాంపింగ్ చేస్తున్నాం.
అర్ధరాత్రి దెయ్యాలు రావచ్చు, భూతాలు కూడా రావచ్చు, ఏమైనా రావచ్చు,
అది ఏమైనా రావచ్చు, అది తెలియదు ఫ్రెండ్స్.
తెలియదు. అది అయితే
వంట చెయ్యాలి, తినాలి అంటే చాలా టైం అవుతుంది ఫ్రెండ్స్.
ఈ రోజు అయితే మనకైతే వంట చేయడం బాగాలేదు, తెలియదు.
ఎంత టైం అవుతుందో మాకే తెలియదు, చూపిస్తాం అది కూడా. ఇక్కడ దగ్గరికి వెళ్ళాక మళ్ళీ కలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడికైతే అందినాం.
ఇది
చూడండి, మనలో అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడికి అందినాం గతం.
ఇక్కడ మనం ఇక్కడికైతే మనం వచ్చినాం. ఇక్కడ ఆల్రెడీ అయితే అగ్గి అయితే చేసుకున్నాం.
క్యాంప్ ఫైర్ అయితే మనం వేసుకున్నాం. మనలో అయితే వంట చేయడానికి ప్రిపేర్లో ఉన్నారు.
వంట చేయడానికి అయితే మేమైతే ఇక్కడైతే దీన్ని మన మన భాషలో అంటే దీన్ని ఏకర్ అంటాం, ఇంకా గుడిసె అంటాం, ఏగర్ అంటాం మనం తెలుగులో.
చూడండి, ఇక్కడనే క్యాంప్ ఏగర్ అయితే మన భాషలు అంటాం, దీని గుడిసె అంటారా?
మంచం అంటాం.
తెలుగులో మంచిగా అంటారు. మంచిగా
ఇప్పుడు ఈడనైతే మనం ఇప్పుడు క్యాంపింగ్ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనలో అయితే వంట చేయడానికి సిద్ధమైనరు గౌతమ్.
మంచిగా మన పేరు. ఇక్కడైతే వంట చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
క్యాంప్ ఫైరింగ్ అయితే వేసుకున్నారా? చలి బాగా పెడుతుందా?
చాలా అయితే బాగా స్వెటర్లు వేసుకుని వచ్చినాం. అయినా కూడా దంచుకుంది బాగానే ఉంది ఈ రోజు కూడా, పర్లేదు. చలిగా అయితే
చూస్తున్నారు కదా, చుట్టూ అంతా మొత్తం గుట్టే ఉన్నది, ఏం కనబడదు ఊళ్ళో అయితే.
ఊళ్ళో అయితే ఏం కనిపించాయి ఈసారి.
చూస్తున్నారు మొత్తం చీకటే ఉన్నది.
మేము ఇంటి నుంచి వెళ్ళంగానే ఒక ఏడు ఎనిమిది లాగా వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇప్పుడు అందే వరకు ఇంత టైం అయింది నాకు. మేము బాగా దూరం వచ్చినాం. బాగా అంటే మనం ఈ గుట్ట చేనులకు వచ్చినాం. బాగా దూరం ఉన్నది ఈ చేను అయితే. మొత్తం చుట్టంతా అడవే ఉన్నది. మేమైతే ప్రస్తుతానికి అయితే మేము వంట అయితే చేసుకున్నాం, మా అమ్మ నేను ఇద్దరం కలిసి. మా వాళ్ళు అయితే ఇక్కడ పండుకుంటాండ్రు.
టైం అయితే పదకొండు వరకు అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా,
టైం టైం అయితే పదకొండు ఇరవై తొమ్మిది నిమిషాలు అవుతుంది ఫ్రెండ్స్ టైం అయితే. మా వాళ్ళు అయితే పండుకున్నారు, వాళ్ళని కూడా లేపుదాం ఇప్పుడు. ఎట్లయినా మా వంట అయితే అయిపోయింది, ఇప్పుడు తిందాం ఇక.
ఇక్కడ చూసారు కదా, ఇది ఉప్మా అయితే నేను మక్కపిండితో నేనైతే చేసుకున్నాను. ఇదైతే ఇప్పుడైతే తీద్దాం. మన వాళ్ళు అయితే ఇక్కడ పనుకుని ఉన్నారు. లేపుదాం ఇప్పుడైతే. ఉప్మా అయితే ఇలాంటిది ఎప్పుడు కానీ చేయలేదు. ఈసారి అయితే మనం అయితే ఇది మక్కపిండితోని ఉప్మా అయితే చేసుకున్నాం. అలాగే ఇవైతే చికెన్ కూడా చేసుకున్నాం. ఉల్లిపాయలు, సాంబార్, కొత్తిమీర అనేవి అయితే కలిపి అయితే నేను వేసుకున్నాను. ఇప్పుడు తింటున్నాను నేనైతే. చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది, మంచిగా ఉంది, పర్లేదు పర్వాలేదు, బాగానే ఉంది.
ఇక్కడ రవి అయితే అన్నం వండిస్తున్నాడు. ఇక్కడ గౌతమ్ అయితే తింటున్నాడు. గౌతమ్ ఏం తింటున్నావు?
మనమైతే ఉప్మా అయితే మనం తింటున్నాం. మీద ఉప్మా ఇది ఇక్కడ అయితే చూపెట్టినాం మనం అప్పుడు.
ఏం చేసినావు? అవునా, మస్తు అయిందా?
ఇది ఎక్సలెంట్ అయింది.
కర్రీ ఏం చేసినావు?
కర్రీ అయితే కోడి కాళ్ళతో ఇది కర్రీ చేసిన, అద్భుతంగా ఉంది కర్రీతో తింటే.
నేనైతే అన్నం వేసిన ఫ్రెండ్స్.
ఇది కర్రీ చికెన్ అది కాళ్ళతో ఇది ఉప్మా తింటే బాగా మంచిగా ఉంది.
అవునా, అయితే కర్రీ వేస్తున్నాడు. ఏం కోడి కాళ్ళ కర్రీ అయితే ఇవి చూడండి ఫ్రెండ్స్,
అన్నం వేసిన
రెడీ చేసిండు. గౌతమ్ అయితే అక్కడ తింటున్నాడు. ఇప్పుడు మనం కూడా తిందాం. రవి అయ్యి
ఈరోజు మనం మనమైతే ఇప్పుడైతే పడుకుందాం.
కొంచెం కారం
అలాగే ఇప్పుడు మనం కెమెరామెన్ కూడా పనుకున్నాడు. అలాగే మళ్ళా పొద్దునైతే మీకైతే మళ్ళా కలుసుకుందాం. Okay friends, okay bye bye. మనమైతే ఇప్పుడు పడుకుందాం. Hi friends, good morning. చూస్తున్నారు మనం టైం అయితే ఎంత అయింది? ఏడు ఇరవై అయితే అయిపోయింది. మన వాళ్ళు అయితే లేచారు, కింద ఉన్నారు. మన కెమెరామెన్ కూడా రవి కూడా ఇక్కడైతే మన వాళ్ళు కూడా ఇక్కడ పడుకున్నారు. చెప్పు మన వాళ్ళు కూడా గుడ్ మార్నింగ్.
అందరికి గుడ్ మార్నింగ్.
చూస్తున్నారు కదా మన అడవి అక్కడ అయితే కనిపిస్తుంది కదా. సన్ అయితే అంటే పొద్దు అయితే అంటే వెళ్ళింది. మన అడవి అందాలు అయితే అట్లా కనిపిస్తున్నాయి.
మన వాళ్ళు అయితే అక్కడ కింద ఉన్నారు, అదైతే మీకైతే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ బాగా దూరమైన కొండలు అక్కడ అయితే కనిపిస్తుంది కదా మీకైతే. చూస్తున్నారు కదా, మన వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు అగ్గి మీద, అగ్గిలో అయితే ఉన్నారు మన వాళ్ళు. ఏం చేస్తున్నారు మీరు?
చలి బాగా పెడుతుంది కదా.
చలి పెడుతుందా ఈరోజు అయితే?
ఈరోజు చాలా చాలా బాగా వచ్చింది, అందుకే ఇక క్యాంప్ ఫైర్ చేసుకున్నాం, వస్తున్నాం అది.
నైట్ చెప్పిన కదా ఫ్రెండ్స్, మా చేను గుట్ట దగ్గర ఉంటుందని. ఇది గుట్ట అన్నట్టు మొత్తం చుట్టూ అడవి, అడవి లోపటికి ఉంది ఈ చేను బాగా. చూడండి గుట్ట.
ఇప్పుడు మనం అయితే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం, పోతున్నాం. ఇక్కడైతే చూస్తున్నాం మనం. పోతున్నాం మనమైతే. చూస్తున్నారు కదా, ఇక్కడ డిజైన్లు అయితే మన వాళ్ళు అయితే ఇక్కడ వేసుకున్నారు. ఇదంతా కనిపిస్తుంది మీకైతే, చాలా బాగుంటుంది కదా. ఈరోజు అయితే మన క్యాంపింగ్ వీడియో చేసుకున్నాం కదా, అదైతే మీకైతే ఎలా అనిపిస్తుందో అదైతే మీకైతే మీరైతే కామెంట్లో తప్పకుండా మీరు చెప్పాలి. అలాగే వేరే వాళ్ళకు కూడా కామెంట్ అయితే తప్పకుండా చేయాలి, లైక్ చేయండి తప్పకుండా మర్చిపోవద్దు మన కేబీ ట్రైబల్ ఛానల్ని తప్పకుండా. అలాగే తప్పకుండా సపోర్ట్ కూడా మీరైతే చేయాలి. అలా కామెంట్ బాక్స్లో తప్పకుండా అయితే మీరు చెప్పాలి. అది ఈ రోజు వీడియో అయితే మాకు
షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
అలాగే తప్పకుండా సపోర్ట్ చేయండి, Okay friends, bye bye.
Okay, bye bye.